Welcome back to our channel. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ vadiyalu. నేను ఇక్కడైతే అదే సొండిగిలు, మా మా సైడ్ అయితే సొండిగిలు అంటారండి, vadiyalu కూడా అంటారు.
సొండిగలు అంటారు.
ఇక్కడ నేను ఒక చెంబు నిండి అయితే కొలత అయితే బాగుంటుందనేసి ఇంకా ఈ చెంబు నిండి అయితే తీసుకున్నానండి. నాకు రాదు కానీ నేను ఇక్కడ అన్నీ నానేసి పెడతాను. మా అమ్మ వస్తుందండి మార్నింగ్ అయితే. ఒక చెంబు నిండా ఇదైతే ఒక గ్లాస్ నిండా, టీ గ్లాస్ నిండా సగ్గుబియ్యం తీసుకున్నా. ఇప్పుడైతే ఇంకా ఏరిన తర్వాత అయితే క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలకైతే వేసుకుంటున్నానండి. సగ్గుబియ్యం కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. కావాలంటే మీరు వేరే గిన్నెలో కూడా వేసుకోవచ్చండి. ఇవి రెండు కలిపేసి ఒక త్రీ టైమ్స్ అయితే కడిగేసి ఇంకా నీళ్ళు వేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి.
సపరేట్.
మార్నింగ్ అయితే మిక్సీకి పడతానండి పిండి. ఇంకా ఇక్కడ వాటర్ మునిగే వరకు అయితే వేస్తున్నానండి. బియ్యం మునిగే వరకు అయితే వాటర్ వేస్తున్నా. ఇంకా మూత అయితే పెట్టేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ పిండి పెట్టుకో పిండి పట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను vadiyalu అయితే పెడుతున్నానండి. మా సైడ్ అయితే సొండిగిళ్ళు అంటారు.
రాయలసీమలో అయితే సొండిగలే అంటారు.
నైట్ అయితే నానపెట్టుకున్నానని చెప్పినాను కదండి. చూడండి, బాగా నానిపోయినాయి సగ్గుబియ్యం కూడా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్కి అయితే వేసుకుంటానండి. బా మనం దోసపిండి ఎలా వేస్తాం అలా వేసుకోవాలండి.
పేస్ట్ లాగా. ఆ.
బాగా మెత్తగా వేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి.
ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే పిండి ఈ విధంగా అయితే ఉండాలండి.
పైన
ఎన్నేళ్ళు నీళ్ళు? ఇక్కడ మా అమ్మ అయితే వచ్చిందండి. ఇంకా ఎన్నేళ్ళు?
నాలుగు చెంబులే.
నాలుగు చెంబుల, ఒక చెంబుకి నాలుగు చెంబులు అంట అండి.
అప్పుడు మూడున్నర పెట్టేసి సరిపోతుంది.
మూడున్నర నుంచి నాలుగు చెంబుల దాకా అయితే పడుతుందండి మనకు వాటర్ ఎసరు.
తక్కువ చేసుకోవచ్చా?
తక్కువ అదే ఇవి తీసి పెట్టాల కొన్ని
వేడి నీళ్ళు
కొన్ని వేడి నీళ్ళు తీయాలి.
వేడి నీళ్ళు
వేడి నీళ్ళు తీసి పెట్టుకొని ఇంకా తక్కువ వస్తే కలుపు.
మూడే లాస్ట్
తక్ మనకి తక్కువ వస్తే కలుపుకోవచ్చు ఈ వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు గలీజ్ చేసి కొంచెం
ఇక్కడైతే నేను మూడున్నర అయితే వేస్తున్నానండి. ప్లేట్ ఆడండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి ఎసరు వచ్చే వరకు అయితే.
అయితే ఎసురు వస్తుందండి. ఒక చెంబు అయితే తీసి పెడతాం, ఎక్కువ అవుతుందని.
ఎత్తి తగ్గిలే
ఇప్పుడైతే దానికి తగ్గట్టు ఉప్పుగా రాళ్ళుప్పు,
జీలకర్ర వేద్దామా?
జీలకర్ర కొద్దిగా అయితే జీలకర్ర
కొంచెం చూ చూసి ఇప్పుడు పిండి ఎలా
పిండి అంతే, పప్పు గిట్టిదే నువ్వే నేను కలుపుతాను.
గంట తీ గంట తీసేయి అట్లా నిదానంగా గంటకి తీ అట్లా దాంతో.
గట్టిది ఇదంతా పర్లేదు.
చూడండి, ఇప్పుడు పిండి అయితే వేస్తున్నాను, మా అమ్మ కలుపుతుంది.
అంతే. ఇప్పుడైతే వేస్తాము, కలుపుతున్నాము.
పట్టిస్తున్నా నేను.
వద్దు వద్దు.
నిదానం.
తగ్గిస్తాను.
దీనికి ఒకరి హెల్ప్ ఉండే ఉండాలండి. ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు పిండి వేయడానికి ఉండాలి, ఒకరికి అంటే రాదు.
इंटरलेक मतलब।
ఇంకా ఇక్కడ మిగిలిన హాఫ్ చెంబు వాటర్ కూడా వేసుకున్నామండి, పిండి గట్టిగా అవుతుందనేసి. మొత్తం మూడున్నర చెంబులు ఒక చెంబుకి. మీరు ఏ కొలత తీసుకుంటే ఆ కొలతతో అయితే పెట్టుకుంటే మనకు కరెక్ట్ సరిపోతుందండి. ఇక్కడ కలర్ ఏం వేయటం లేదు, ఓన్లీ వైట్. ఇది కదులుతుంది, ఇది
కదులుతుందేమో, ఇది గిన్నె సరిగ్గా లేదు.
గిన్నె కాదు, అది సరిగా ఉండాలి.
కొంచెం కొంచెం ఉడకాల, ఇంకా ఇంకా పావు గంట పడుతుంది, ఐదు పది నిమిషాలు పడుతుంది.
ఎంతసేపు ఉడకలమా? బాగా పిండి అయితే ఉడకాలి. ఒక పది నిమిషాలు అయితే పిండి అయితే బాగా ఉడికించుకోవాలంటండి.
అయితే స్టవ్ ఆఫ్ చేస్తే ఉడికింది పిండి
ఇంకా పిండి అయితే ఉడికిందంటండి.
అయిపోయిందండి.
స్టవ్ అయితే ఆఫ్ చేస్తుంది. కొద్దిగా చల్లారినాక తర్వాత అయితే ఇంకా పైన పోయి వడాయలు అయితే పెడతామండి. ఇంకా మిద్దె మీదకైతే వచ్చినామండి సొండిగలు వడియాలు పెట్టడానికి. ఇంకా క్లాత్ కూడా వేసుకున్నా చీర. వాటర్ చింపిలా కొద్దిగా తడి అంటే చేసుకోవాలంటండి.
నీళ్ళు ఎక్కువ ఉందండి. చాలు చాలు చాలు.
చిన్న బొక్కలు అయితే పెట్టుకున్నాను.
పట్టుకుంటాను. సన్నగా తిప్పి దగ్గరలోనే అంతే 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 దగ్గరనే నిదానమే. నాన్న ఫస్ట్ తిప్పితే దగ్గర తిప్పితే దవ్వు సాగాలి కదా అది చెయ్యి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఈవినింగ్ వరకు బాగా ఎండాలండి. ఈవినింగ్ అయితే తీస్తాను.
నాలుగు వరకు.
సరే బకెట్ ఉండే బకెట్ పెట్టిన ఏడనా?
చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే ఆరిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఇవి ఇలా తిప్పేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని తీసుకోవాలండి. ఎందుకంటే రావు కాబట్టి వాటర్ వేస్తే బాగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
విరిగిపోతాయి అన్నమాట. అట్లే తెస్తే
ఇలా ఉల్టాలో వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇలా ఉల్టాలో వేసుకొని వాటర్ అంతా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఇలా ఉట్టిన ఇలా చింకరించుకోవాలన్నమాట.
విరగకుండా నీట్గా వస్తాయి. అదే మనము అట్లే తీస్తే విరిగిపోతాయి అన్నమాట.
అదే మళ్ళీ డైరెక్ట్గా తీస్తే విరిగిపోతాయి మనకి సొండిగిలు చక్లీలు. ఇప్పుడైతే తీసి చూపిస్తానండి మీకు. కొద్దిగా తడైంది కదా చూడండి, తడి చేస్తే ఇలా ఈజీగా వస్తాయన్నమాట, ఎక్కడ విరిగిపోకుండా మనకు ఈజీగా.
ఇలా నెలప్పుడు ఎన్నైనా తెచ్చు
ఇలా ఎన్నైనా తీసుకోవచ్చు ఈజీగా మనకి.
విరక్కోకుండా అట్లా
చూడండి, ఊరిని ఇట్లా అంటే వస్తాయి చూ
ఆ బట్ట మీద పెట్టేసి మళ్ళీ ఆరాలి కదా అవి.
ఆరల్లా. ఇవి కూడా అంతే అండి.
మరి తడి ఉంటాయి కదా.
మనం vadiyalu టూ డేస్ ఆడితే బాగా ఎండకి డబ్బాలో బాగా స్టోర్ చేసుకున్న వన్ ఇయర్ వరకు ఉంటాయి ఇవి. చూడండి, అన్నీ వాటర్ వేసేసి ఇంకా తీసుకున్నాను. ఇలా ఉన్నాయి ఇవి. రేపంతా ఎండలో ఎండాలండి. బాగా ఎండిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, రెండు రోజుల తర్వాత అయితే బాగా ఆరిపోయినాయి మనకు. నాకు ఇన్ని vadiyalu అయితే అయినాయండి. ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను ఆయిల్లో. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా వేగుతున్నాయో చూడండి. బాగా ఆరిన తర్వాతే ఫ్రై చేసుకోవాలండి. బాగా ఒక రెండు రోజులు అయితే vadiyalu అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి సంవత్సరం పాటు నిలువ ఉంటాయండి ఈ vadiyalu.
చూడండి ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వేయడం వల్ల ఎంత వైట్ వచ్చినాయో vadiyalu మనకు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటాయండి ఈ vadiyalu. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ vadiyalu. ఇలా క్రష్ చేసే లోపల బాగా ఇదవుతున్నాయి, నలుగుతున్నాయి, బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.